సోదరీమణులందరికీ కూడా ముఖ్య గమనిక, అత్యవసరంగా ఈ మెసేజ్ని మీకు పంపడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్రంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా మరి ప్రభుత్వం పాఠశాలలకు 13 నుంచి 15 వరకు కూడా సెలవులు ప్రకటించడం జరిగింది నిన్న. మరి అదే తరహాలో మన అంగన్వాడీ కేంద్రాలకు కూడా అంటే కొన్ని పలు జిల్లాల్లో ఈ రోజు నుండి 15 వరకు సెలవులు ప్రకటించారు. మరి ఇదందరూ కూడా గమనించవలసిందిగా, అదేవిధంగా నేను ఇప్పుడు చదివేటటువంటి జిల్లాల్లోనే మనకి సెలవులు ఇచ్చారు. ఆ జిల్లాల పేర్లు ఏంటి అంటే హనుమకొండ, జనగాం, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి జిల్లా, కరీంనగర్, మేడ్చల్, ములుగు, పెద్దపల్లి, రంగారెడ్డి, సిద్దిపేట, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట ఈ జిల్లాలకి మరి 13 నుంచి 15 వరకు సెలవులు ప్రకటించడం జరిగింది. మరి దీనికి మీరు ఎవరు కూడా ప్రత్యేకంగా మరి సెలవు లీవ్ లెటర్ పెట్టుకోవడం కానీ ఇంకా వేరే మరి పర్మిషన్ లెటర్స్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అధికారికంగా మనకి ప్రభుత్వము మరి సెలవులు మంజూరు చేసింది ఈ జిల్లాలన్నిటికీ. ఇది అందరూ కూడా గమనించగలరు. అదేవిధంగా ఈ విషయం మీద నిన్న మనం కమిషనర్ ఆఫీస్కి, అదేవిధంగా మన మంత్రివర్యులు సీతక్క గారికి కూడా మరి ప్రభుత్వ పాఠశాల తరహాలోనే అంగన్వాడీ కేంద్రాలకు కూడా సెలవులు ఇవ్వవలసిందిగా, మరి భారీ వర్షాల కారణంగా అంగన్వాడీ కేంద్రాలు కూడా మరి చాలా వరకు కూడా మనకు అనుకూలంగా లేవు. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు ఆ వర్షాలకి బయటికి రావాలి అంటే బెనిఫిషర్స్ తల్లిదండ్రులు కూడా పంపించరు. అదేవిధంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం కాబట్టి మాకు కూడా తప్పకుండా ఇవ్వాలి అని చెప్పేసి మనము మరి అధికారులని మరి మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ మనము ఆన్లైన్లో లెటర్ పెట్టడం జరిగింది. మరి ఈరోజు మనకి 13 నుంచి 15 వరకు సెలవులు ప్రకటించడం చాలా సంతోషం. ఎందుకంటే కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి, బయటికి రాలేని పరిస్థితులు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి సోదరిమణులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, మరి చాలా జాగ్రత్తలు వహించండి అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.